ఇప్పుడు చూడండి, పెళ్ళికి అక్కడికి వచ్చారట కైలాసానికి. నారదుల వారు, ఆయన దగ్గరున్న వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఆహ్వానం పలుకుతూ ఉంటే మహానుభావులు వచ్చారు. ఎవరెవరు వచ్చారు? వరసగా నందీశ్వరాదులు ముందు వచ్చారు, శ్రీ మహావిష్ణువు వచ్చాడు, ఆయనతో పాటు లక్ష్మి ఆయన గణాలు వచ్చారు, ఆ తర్వాత బ్రహ్మాది దేవతలు ముందే వచ్చారు. ఇప్పుడు మాతర సప్తతాస్తత్ర శివభూషా విధిం పరం, కైలాస పర్వతానికి పక్కనే ఉండే సప్తమాతృకులు వచ్చారు. బ్రాహ్మీ, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ అని పిలువబడే సప్తమాతృకులు వచ్చారు. వాడు రాగానే నారదుడు స్వాగతం అన్నట్ట. మేమే నీకు స్వాగతం పలుకుతాం, మేము కైలాసం పక్కనే ఉంటాం, అందుకే మాకు టోల్ గేట్ కూడా ఉండదు, మాకు ఒక స్పెషల్ కార్డు ఇస్తారు తెలుసో లేదో, అంచేత నువ్వు మాకేం స్వాగతం పలకక్కర్లా, శివుడికి అలంకారం చేయడానికి వచ్చాం అని శివుడి పక్కన నిలబడ్డారు. వీళ్ళు ఏం చేశారు ఇప్పుడు? శివుడికి అలంకారం చేయడానికి ఆయన నెత్తి మీద ఉన్నటువంటి జటాజోటాలకు అడ్డంగా ఉన్న రుద్రాక్ష విప్పారు. కొంచెం జాగ్రత్తగా వినండి. శివుడు జటాజోటాలకు ఏం చేస్తాడు? రుద్రాక్ష కట్టుకుంటాడు గట్టిగా. ఒక్కసారి నా వెనకే చూడండి, ఎంత అందంగా ఉంటాడు, నా ఇదే అందం అసలు. ఆ జుట్టు ముట్టుకుంటే ఉంటుంది శివుడి జుట్టు, పట్టుకుచ్చు ఎంత మెత్తగా ఉంటుందో, చిగురుటాకులు ముట్టుకున్నట్టుగా ఉంటుంది. చిగురుటాకుల్లో ఎర్రగా ఉన్న జటాజోటాలు, ఆ జటాజోటాలకు చుట్టుకున్నటువంటి మంచి రుద్రాక్షలు, ఇవన్నీ ముచ్చటగా ఉంటాయి. శివుడి జుట్టు ముట్టుకున్నవాడు అంత అదృష్టవంతుడు మరోడు లేడు. మీరు అడగచ్చు అంత మెత్తగా ఉందా, మీరు ఎలా చూశారు? నేను నిజంగా చూశాను, ముట్టుకున్నాను, ఎవరనుకున్నాను. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఎన్నో పర్యాయాలు అలాంటి అనుభూతులు పొందగలిగాం, మనకు అదేం కష్టము కాదు. ఇప్పుడు ఈ సప్తమాతృకలు ఏదైనా పెళ్ళికి వెళ్ళేటప్పుడు ఈ జటాజోటాలు ఉంటే ఏం బాగుంటుంది? అందరూ పెళ్ళికి వెళ్ళేటప్పుడు చక్కగా క్రాఫింగ్ వేసుకుని మంచి కోరమేసాలు పెట్టుకుని అలంకరించుకుని పెడతారు. శివుడు ఎప్పుడూ ఒకే రకంగా ఉంటాడు. పెళ్ళికి ఇదే డ్రెస్సా, రేపొద్దున్న విహారయాత్రల్లోనూ ఇదేనా అనుకుని మేము అలంకారం చేస్తాం, ఈ రుద్రాక్ష తీస్తాం, ఈ జటాజోటాలు విప్పుతాం, మంచి గిరజాలు జుట్టు కింద దాన్ని వెనక్కి తీస్తాం, దువ్వుతాం అన్నారు వాళ్ళు. సంపంగి నూనె రాస్తాం, ఇది స్పెషల్ ఆయిల్స్ ఉంటాయి ఇలాంటి కొన్ని, ఎవరు రాసుకుంటే జుట్టు ఉండదు, ఇలాంటి ఆయిల్స్ తయారు చేస్తాం అన్నారు వాళ్ళు. అప్పుడైనా ఆహా అలాగా, నా జుట్టు విప్పి నన్ను అలంకరించాలనుకుంటున్నారా అని నారదుడికేసి తిరిగి, నారద వీళ్ళు అలంకారం చేద్దాం అనుకుంటున్నారట కదా అన్నాడు. అవును స్వామి, అందులో తప్పేముంది అన్నాడు నారదుడు. అప్పుడు స్వామివారు ఇలా అన్నాడు, తస్య స్వాభావికో వేషో భూషా విధిరభూత్తదా తస్యేచ్ఛయా మునిశ్రేష్ఠ పరమేశస్య సుప్రభో. ఈశ్వరుని అలంకరించే భాగ్యం ఇతరులకు దొరుకుతుందా? ఆ స్వామి సంకల్ప మాత్రంతో తన చేతులు తన ముఖం మీదకి ఇలా ఊపుకోగానే ఆయన సహజ వేషమంతా అలంకారములతో మారిపోయింది. ఎలా మారిపోయింది? చంద్రుడు కిరీటం మీదకి వచ్చేసాడు. ఇప్పటిదాకా పక్కన జటాజూటంలో ఉంటాడు ఆయన. ఆయన నెత్తి మీద ఉన్న జటాజూటం అద్భుతమైన కిరీటంగా మారిపోయింది. ఈ నెత్తి మీద ఉన్న జుట్టు కాస్త ఎవరూ ఎప్పక్కర్లేకుండా సంపెంగ నూనె రాయకుండానే అది అందమైన జుట్టుగా ఇలా వెనక్కి గిరదాల జుట్టుగా మారిపోయింది. ఆ జుట్టు పైన ఉన్న ముడి కిరీటంగా మారిపోయింది. చంద్రుడు కిరీటం మీద ఉన్న రేఖగా ఏదో ముత్యాల వంక కింద మారిపోయాడు. చెవులకు ఉన్నటువంటి సర్పములు కర్ణ కుండలములైపోయాయి. అప్పటిదాకా చెవులకి పాములే కుండలాలు, ఇప్పుడు ఆ పాములు కాస్త రత్నములు తాపడము చేయబడిన మకర కుండలాలుగా మారిపోయాయి. ఇంకా మెడలో భయంకరంగా ఉన్న వాసుకి మంచి నెక్లెస్ కంఠాభరణంగా మారిపోయాట. ఎంత పతకంతో మెడలో గొలుసులు వేసుకుంటారు చూసారా, కౌస్తుభమణి వేసుకున్న విష్ణువు యొక్క హారం ఎలా ఉంటుందో అలా అంతకంటే అందమైన హారంగా మారిపోయాయి. చేతులకున్న సర్పాలన్నీ భుజకీర్తులుగా కంకణములుగా మారిపోయాయి. అసలు ఆయన జుట్టే మారిపోయింది. ఇదివరకు ఎర్రగా ఉండే జుట్టు కాస్త నల్లని వంకీలు జుట్టు అయిపోయింది అనమాట. ఆ జుట్టు అలా వేళ్లాడుతూ ఉంటే కిరీటం పెట్టుకుని, కర్ణాభరణములు పెట్టుకుని, చేతులకు కంకణములు వేసుకుని, భుజకీర్తులు ధరించి, నడుముకి మంచి వడ్డాణం బంగారపు మొలతాడు కట్టుకుని, కాళ్ళకేమో మంచి గండపెండేరాలు ధరించి, పట్టు వస్త్రం ధరించి పరమసుందరుడైపోయాడు ఆయన. అన్ని అవయవాల్లో ఉన్న సర్పాలు ఆభరణాలు అయిపోయాయి. గజ చర్మం దివ్యమైన పట్టు వస్త్రంగా మారిపోయింది. ఈశ్వరోపి స్వయం సాక్షాత్ ఐశ్వర్యం లబ్ధవాన్ స్వతః. ఇదివరకు ఈశ్వరుడు ఇప్పుడు ఐశ్వర్యవంతుడా అన్నట్టుగా ఉన్నట్ట. అది చూచిన దేవతలు, యక్షులు, నాగులు, గరుడులు మతిపోయి ఏమి సౌందర్యం, ఏమి సంపద అనుకున్నారు. ఇదివరకు బూడిద పూసుకుని జటాజోటాలు ధరించి రుద్రాక్షలు ధరించి ఉన్నప్పుడు ఒక అందంగా ఉన్నావు, ఇప్పుడు మరింత ఆశ్చర్యకరమైన సౌందర్యంతో ఉన్నావు. ఇప్పుడు నిన్ను మేమంతా రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే అంటూ స్తోత్రం చేస్తున్నామన్నారు. సర్వఊచుహు, ఇక్కడ వాళ్ళు వీళ్ళు కాదు, అందరూ కలిసి ముక్తకంఠంతో అన్నారట ఇలా, గచ్చ గచ్చ మహాదేవా వివాహార్థం మహేశ్వర గిరిజాయా మహాదేవ్యా సహాస్మాభిః కృపాంకురు. మహేశ్వర, ఇప్పుడు నీ రూపమును చూస్తే ఒక్క పార్వతేమిటి, ప్రపంచంలో ఎవరైనా మూర్ఛపోతారు. సౌందర్య రాశివి, సర్వ ఆభరణములతో నింపబడిన శరీరం కలిగిన వాడివి. అటువంటి నిన్ను పురుషులే చూచి మూర్ఛపోతున్నారు, పురుషులు కూడా కౌగిలించుకోవాలనుకుంటున్నారు. అటువంటిది నీ సౌందర్యం. ఇంకా ఆలస్యం చేయకుండా ఇప్పుడే మనం ఇంకా పెళ్ళి ఏడు రోజులు ఉందనుకోకుండా బయలుదేరి పెడదాం. ఎందుకంటే మనం వెళ్ళాక చాలా కార్యక్రమాలు ఉంటాయి అక్కడ. లేటుగా పెడితే మళ్ళీ కొన్ని ఇబ్బందులు ఉంటాయి. పైగా హిమవంతుడు గేటు కూడా వేసేయచ్చు. మనం ముందే పెడదాం. ఎందుకు వెళ్ళాలి ముందే అంటే, నీ రూపాన్ని ఆ హిమాలయ పర్వతం, ఆయన భార్య, ఆయన పిల్లలు వీళ్ళంతా చూస్తే మురిసిపోతారు. మా అల్లుడు ఎటువంటి వాడో ఎటువంటి వాడో అనుకుంటున్న మేనాదేవి మురిసిపోదు. అందువల్ల ఆవిడికి ఆనందం కలిగించడానికైనా బయలుదేరాలి అనగా, ఓహో ఈ రూపం చూస్తేనే అత్తగారు మురిసిపోతారా, సరే అయితే బయలుదేరదాం. అయితే ఓ చిన్న పని చెయ్యాలి, నేను ముందు రాను, ఎప్పుడు మహాప్రభువుకి ముందు పరివారం వెళ్ళాలి. వరసగా మహానుభావులైన దేవతలు ఇంద్రుడు మొదలైన వాళ్ళు, శంకుకర్ణాదులు అందరూ వెళ్ళాలి. అందరూ దేవతలంతా అయ్యాక సురజ్యేష్ఠుడు బ్రహ్మ వెళ్ళాలి. బ్రహ్మ వెళ్ళాక చిట్ట చివరిగా విష్ణు వెళ్ళాలి. విష్ణు వెళ్ళాక ఆఖరణ ఈ పెళ్లి కొడుకు గారు వస్తారు. ఇంకా విష్ణువు తర్వాత నేనే పెడతాను, మీరంతా బయలుదేరండి. ఈ కశ్యపుడు, అత్రి, వశిష్ఠుడు, గౌతముడు, భాగురి, గురుడు, కణ్వుడు, కుత్సుడు, భృగువు, విశ్వామిత్రుడు, మైత్రేయుడు, మార్కండేయుడు, ఆసురి, వామదేవుడు, కపీదుర్వాసుడు, బకుడు, వ్యాఘ్రపాదుడు, మాండవ్యుడు మొదలైనటువంటి మునులు కూడా తమ ముని వేషం విడిచిపెట్టి మంచి పడుచు వేషాల్లో అందమైనటువంటి మహారాజ వేషంలో వెళ్ళండి. ఇంకా ఈ అరుంధతి వంటి నక్షత్రాలు ఉన్నారే, ఈ స్త్రీమూర్తులు కూడా ఎంతసేపు పతివ్రతల్లాగా జుట్టుముళ్ళు వేసుకోకుండా మీరు కూడా మంచి సంపదలు ఉన్నటువంటి వాళ్ళ కింద మారిపోండి. మా అత్తగారి కోసం ఈ పరీక్ష చేద్దాం అనుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా రాజ భార్యలు ఎలా ఉంటారో, రాజపత్నులు ఎలా ఉంటారో అలా మారిపోండి. ఈ దధీచి, ఉపమన్యువు, భరద్వాజుడు, అకృతవ్రణుడు, పిప్పలాదుడు, కుశికుడు, కౌత్సుడు, వ్యాసుడు, అతని శిష్యులు వీరందరూ కూడా మహారాజులుగా వాళ్ళ భార్యలు రాణుల కింద అలంకారం చేసుకుని ముందుకు బయలుదేరండి. శివుడి వివాహయాత్ర అంటే ఎలా ఉంటుందని లోకమంతా మురిసిపోవాలి, మూర్ఛపోవాలి, ఆశ్చర్యపోవాలి అనగా వాళ్ళంతా సంతోషపడిపోయారు. ఇప్పుడు పెళ్లి వ్యవహారం ఎలా ఉందో తెలిసినా, అసలు పెళ్లికి వెడుతున్న వాళ్ళలో ఎవరూ ముసలాడు లేడు, ఎవడు జుట్టు ఊడిపోయినవాడు లేడు, ఎవరూ మహర్షుల వేషాల్లో లేరు. అంత పూర్వం మహర్షులంతా కాషాయ వస్త్రాలు కట్టుకుని జుట్టు పెంచుకుని ఏమీ లేకుండా ఉన్నవాళ్ళు కూడా వశిష్ఠుడు చూస్తే అప్పుడే పెళ్లి కొడుకులో ఉన్నట్ట, మంచి నవయవనంలో ఉన్న రాజకుమారులే మారిపోయాడు. అరుంధతి రాజకుమారిలా మారిపోయింది, అగస్త్యుడు అలా మారిపోయాడు. అంతెందుకు ఆ పెళ్లికి వెళ్ళినప్పుడు నేను అలాగే ఉన్నట్టు. అప్పుడు ఇలా అందరం ఎవరికి వాళ్ళు అంత అందంగా మారిపోయారట. ఇలా వాళ్ళు బయలుదేరుతూ పెడుతూ ఉంటే ముందుగా శంఖకర్ణుడు తన సైన్యంతో వెళ్ళాడు. ఆయన వెనకాతల కేకరాక్షుడు వెళ్ళాడు, ఆయన వెనక విశాఖుడు వెళ్ళాడు, ఆయన వెనక పారిజాతుడు వెళ్ళాడు, ఆయన వెనక సర్వాంతకుడు వెళ్ళాడు, ఆ తర్వాత వికృతాననుడు వెళ్ళాడు, ఆ తర్వాత కపాలుడు వెళ్ళాడు, తర్వాత సందారకుడు వెళ్ళాడు, ఆ తర్వాత కందుకుడు కొండకుడు వెళ్ళారు, ఆ తర్వాత కోటి విష్టంభుడు వెళ్ళాడు, పిప్పలుడు అనేవాడు ఆ వెంట వెళ్ళాడు, సంవాదకుడు ఆ వెంట పెట్టాడు, మహాకేశుడు, కుండు, వీరకుండు, చంద్రతాపనుడు, కాలుడు, మహాకాలుడు, అగ్నికాలకుడు, అగ్నిముఖుడు, ఆదిత్యమూర్తుడు, ఘనావకుడు, నిర్ఘనావకుడు, మేఘసంకాసుడు, మేఘపుష్పుడు, విద్యుత్తుడు, విద్యుజ్జిహ్వుడు, కపాలుడు, సుకేసి, మహాకేసి మొదలైన వాళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు తమ తమ భార్యల్ని వెంట పెట్టుకుని అద్భుతమైన అలంకారం చేసుకుని బయలుదేరారు. మధుపింగుడు, నీలుడు, పూర్ణభద్రుడు, చతుర్వక్త్రుడు ఇంకా ఐశ్వర్యం ప్రదర్శించుకుంటూ బయలుదేరారు. అశని, భానుకుడు అన్నవాళ్ళు వీళ్ళ వెంట వెళ్ళారు. వీళ్ళంతా వెళ్ళిన తర్వాత ఇంద్రాది దేవతలు బయలుదేరారు. ఇంద్రాది దేవతలంతా వెళ్ళిన తర్వాత ఆఖరణ బ్రహ్మ, బ్రహ్మ వెనక విష్ణు అనమాట. ఇంకా తర్వాత ఎవరు ఉండరనమాట. వీళ్ళు బయలుదేరారు. ఆ సమయంలో విష్ణువు కూడా బయలుదేరాక విష్ణు వెనకాతల శివుడు బయలుదేరాలి. చండి అని పేరు కలిగిన ఒక మహాత్మురాలు రుద్ర సోదరి ఉన్నది. ఈ చండి ఈ పెళ్ళికి నేను వస్తా, ఎవడన్నా శివుణ్ణి దూషిస్తే నెత్తి మీద ఒకటి కొడతాను, వాడి బుర్ర రామకీర్తన పాడిస్తాను. ఈశ్వరుణ్ణి ఎవడైనా విమర్శించినట్టు తెలిసిందా పెళ్లిలో కొబ్బరికాయ పగలగొట్టినట్టుగా వాడి తల పగలగొడతాను అంటూ రుద్రస్య భగినీ భూత్వా చండీ సోత్సవ సంయుత, చండి అని పేరు కలిగిన ఒక మహాశక్తి రుద్ర సోదరి అయి అక్కడికి వచ్చింది. ఓరి దేవుడు, ఆవిడ చూస్తే మహాభయంకరంగా ఉందట. అందరూ అందంగా ఉన్నారు కానీ ఈవిడ ఒక్కత్తి మాత్రం రుద్రుడికి సేవ చేయడానికి వచ్చింది. ప్రధానమంత్రి గారు అలంకరించుకుంటే పక్కనున్న వాళ్ళు కూడా అలంకరించుకోకూడదు కదా. గన్మెన్ గన్మెన్ గన్లాగే పట్టుకుని అలా ఉండాలి. అంతేగాని ఆయన కూడా అలంకరించుకుని ఆయన ఏదో సెల్ ఫోన్ తీసుకుంటే, సెల్ఫీ తీసుకుంటే సెక్యూరిటీ ఇబ్బంది. అందుకని ఈవిడ, నేను ఈశ్వరుణ్ణి రక్షించడానికి వచ్చాను, ఈశ్వరుడి గురించి ఎవరైనా మాట్లాడితే వాళ్ళని భక్షిస్తాను, శిక్షిస్తాను అంటూ వచ్చింది. ఆవిడ ఒక శవం మీద కూర్చుంది. ఆ శవం ఆకాశంలో అటు ఇటు ఎగురుతుందట. శవం కూడా బాగా ఎగురుతుంది. ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటే శవాలు ఎగురుతాయి, ఆ అమ్మ అనుగ్రహం లేకపోతే మనిషిలో ఉన్నవాడు శవం అయిపోతాడు. ఆ శవం ఎగురుతూ ఉంటే దాని మీద కూర్చుంది ఆవిడ. ఆవిడ శరీరం ఏకంగా వంద యోజనాల వైశాల్యంతో ఉంది. మంచి నల్లగా ఉన్నది ఆవిడ, ఎర్రని కనుగుడ్లతో ఉన్నది, పెద్ద బొజ్జతో ఉన్నది ఆవిడ. ఒక బంగారపు కలశం నెత్తి మీద పెట్టుకుంది. ఆవిడ ముఖము నేత్రాలు అత్యంత ఆశ్చర్యకరంగా ఉన్నాయి. వెయ్యి చేతుల్లో వెయ్యి ఆభరణాలు ధరించింది, వెయ్యి ఆయుధాలు ధరించి వచ్చింది ఆవిడ. ఆవిడ శివుడికి ముందు బయలుదేరింది. శివుడు అన్నాడు, పెళ్ళికి శుభాన్ని బయలుదేరితే ఈవిడ ముందు వస్తుంది ఏమిట్రా బాబు, అసలే మా అత్తగారేమో నా గురించి లేనిపోని అనుమానం పెట్టుకుంది అన్నట్టుగా నందీశ్వరుడికే చూస్తే ఆ మాత్రం ఈవిడ ఉండాలి ఎదురు. మీ లీల నాకు తెలుసు, ఈవిడ కనపడ్డాక మీరు మీ అత్తగారికి ఎలా కనపడతారో నాకు తెలుసు, అయ్యో స్వామి వెళ్ళనివ్వండి ఆవిడ్ని అన్నాడు ఆయన. అందుకని ముందు చండి. వీళ్ళంతా మొత్తం మీద బయలుదేరారు. సనకాది మహాసిద్ధులు బయలుదేరారు. వీళ్లతో పాటుగా మధ్య మధ్యలో గానం చేసుకుంటూ తుంబురుర్ నారదో హాహా హూహూశ్చేత్యాదయో వరాహ గంధర్వాహ కిన్నరాహ జగ్ముర్ వాద్యానాత్మాయ హర్షితాహ.
తుంబురుడు, నారదుడు, హాహా హూహు అనే గంధర్వులు, ఇంకా గానం చేసేవాళ్ళు, యక్షులు, కిన్నరులు మొదలైనటువంటి వాళ్ళంతా పాటలు పాడుకుంటూ బయలుదేరారు. గాయత్రి, సావిత్రి, లక్ష్మి మొదలైనటువంటి ప్రత్యేక ఉపాసనా దేవతలు బయలుదేరారు. ఇంతమంది బయలుదేరాక నందీశ్వరుడు తన్ను తాను అలంకరించుకుని శివుడి దగ్గర నిలబడ్డాడు. స్వామి, ఇక వీళ్ళంతా బయలుదేరాక మనం కూడా బయలుదేరాలి కదా, రండి నా మీద కూర్చోండి అన్నట్టప్పుడు నందీశ్వరుడే ఒక కైలాస పర్వతంలో ఉన్నాడండి. ఆ నందీశ్వరుడి మీద హాయిగా కూర్చోవచ్చు, పడుకోవచ్చు, అటు ఇటు తిరగచ్చు. ఒక పెద్ద విశాలమైన విమానం వలె ఉన్నాడు ఆయన. మరొక కైలాస పర్వతంలో ఉన్నాడు. తెల్లని శుద్ధ స్ఫటికంలా ఉన్న నందీశ్వరుని చూశాడు ఆయన. మళ్ళీ వ్యాసుడు స్పష్టంగా వర్ణించాడు, శుద్ధ స్ఫటిక సంకాశ వృషభ సర్వసుందర యో ధర్మ ఉచ్యతే వై దై వేదై శాస్త్రై సిద్ధ మహర్షిభి. వేదములు శాస్త్రములు నందీశ్వరుణ్ణి ధర్మదేవత అన్నారు. అందుకే ధర్మదేవత నందీశ్వరుడిలాగా ఆబోతు రూపంలో ఉంటుంది. వేదముల చేత శాస్త్రముల చేత ధర్మస్వరూపుడని కీర్తింపబడిన నందీశ్వరుడు తెల్లని స్ఫటికము వంటి ఆకారంతో సర్వాంగ సుందరుడై అక్కడికి వచ్చాడు.
श्री सच्चिदानंद सद्गुरु साई।